శ్రీమాత్రే నమః. అంతర్వాణి. మనం ఆలయంకి వెళ్ళి మనం మాత్రమే బాగుండాలి, మన పిల్లలు బాగుండాలి, మనతో చు మనతో ఉన్నవారు, మన చుట్టూ ఉన్నవారి గురించి ఆలోచించకపోవడం, ఆ దేవుని ప్రార్థించడం నరకం. ఇటువంటి ప్రమాదకరమైన ప్రవర్తన ఉన్నంతకాలము, అంటే ఇటువంటి ప్రమాదకరమైన ప్రవర్తన మనలో ఉన్నంతకాలము ఈ మనిషి గతి ఇంతే. ఈ దుస్థితి మారినంత వరకు మనకు ఈ నరకయాతన తప్పదు. జై గురుదేవ్. ఈనాటి లలిత గేయం. ఈ గాలి ఈ నేల స్వచ్ఛమైనది, స్వర్గతుల్యమైనది. ఈ గాలి ఈ నేల స్వచ్ఛమైనది, స్వర్గతుల్యమైనది, నిర్మలమైనదని తెలుసుకుంటే, నిర్మలమైనదని తెలుసుకుంటే, మనం తెలుసుకుంటే మన జన్మలు ధన్యము, మన జన్మలు ధన్యము. ఈ గాలి ఈ నేల స్వచ్ఛమైనదని, స్వర్గతుల్యమైనదని. సకల ధర్మసారము, సకల ధర్మసారము సర్వశాస్త్రాలకు స్థావరము. సకల ధర్మసారము సర్వశాస్త్రాలకు స్థావరము. ఈ పుణ్యభూమి, ఈ పుణ్యభూమి, ఈ గాలి ఈ నేల స్వచ్ఛమైనదని, స్వర్గతుల్యమైనదని, నిర్మలమైనదని తెలుసుకుంటే, మనము తెలుసుకుంటే మన జన్మలు ధన్యము, మన జన్మలు ధన్యము. జ్ఞానముసగిన ధరణి, వేద జ్ఞానము జనించిన ధరణి, ఈ పుణ్యభూమి, ఈ పుణ్యభూమి. ఈ గాలి ఈ నేల స్వచ్ఛమైనదని, స్వర్గతుల్యమైనదని, నిర్మలమైనదని తెలుసుకుంటే, మనము తెలుసుకుంటే మన జన్మలు ధన్యము, మన జన్మలు ధన్యము. జీవనదులు ప్రవహించి, జీవనదులు ప్రవహించి సజీవ నాగరికతలు కలి కలిగించిన, సజీవ నాగరికతలు కలిగించిన ఈ పుణ్యభూమి, ఈ పుణ్యభూమి.
ఈ గాలి ఈ నేల స్వచ్ఛమైనదని, స్వర్గతుల్యమైనదని, నిర్మలమైనదని తెలుసుకుంటే, మనము తెలుసుకుంటే మన జన్మలు ధన్యము, మన జన్మలు ధన్యము. త్యాగాలకు త్యాగమూర్తులకు, త్యాగాలకు త్యాగమూర్తులకు, యోగులకు పరమయోగులకు నిలయమీ కర్మభూమి. త్యాగాలకు త్యాగమూర్తులకు, యోగులకు పరమయోగులకు నిలయమీ కర్మభూమి. వారసులమౌదాము మనం, వారసులమౌదాము ముందు తరాలకు, సారథులమౌదాము విశ్వప్రేమరథానికి, సారథులమౌదాము విశ్వప్రేమరథానికి, విశ్వప్రేమ రథానికి. జై గురుదేవ్. రచనాగానం సాయి మణి ప్రియ.